శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో త్రివేణి సంగమం తీరంలో కొలువై భక్తుల కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న శ్రీ కామాక్షి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయంలో లక్ష మల్లెల అర్చన వైభవంగా నిర్వహించారు. ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ చేపట్టిన ప్రత్యేక మల్లెలార్చనలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు చేసి తరించారు. ముందుగా ఆలయ ముఖ మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శ్రీ కామాక్షి సంగమేశ్వర స్వామి వార్లను ఆసీనులను చేసిన అర్చకులు పూజలు నిర్వహించి లక్ష మల్లెల అర్చన ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్ల ఎదురుగా ఆసీనులై అర్చకుల సూచనలతో మల్లెలను శ్రీ కామాక్షి సంగమేశ్వర స్వామి నామస్మరణలు చేస్తూ మల్లెలను స్వామివార్లకు సమర్పిస్తూ మొక్కులు తీర్చుకున్నారు.
నమః. కళాదేవి కావ్య కళారమ సంజ్ఞాన సేవతి నమః. పుష్కర పుష్కర పుష్కరేక్షణాయ నమః. విశృంఖలావ్యక్తస్థ వీరమాత్ర
మహిమాంతే నిత్య యగుణాయ నమః. మదగాన్విత మదగాన్విత గండాక్ష మదగాన్విత సూపరంకరాయ నమః. సూపరాయ సూపరాశిష్టే శిశ్రూప అప్రమేయ సుప్రకాశ మనోవాచం
పార్వతీ.